Hi friends, PMM Foodies ఛానల్కి welcome. ఇవాళ నేను మా మమ్మీ చేయబోయే ఛాలెంజ్ వచ్చేసి దిల్ పసంద్ పన్నీర్ రోలు, వెజ్ Puff, chicken puff అన్నమాట.
వెజ్ రోల్.
సాసు ఇది లాస్ట్లో ఇద్దరం తాగడానికి మామూలుగా బాదం పాలు. నేను ఫస్ట్ దిల్ పసంద్
స్టార్ట్ అయింది. స్వీటా?
నిమిషం ఏం తెలుసు దిల్ పసంద్ ఎందుకు?
నాకు అర్థమైందా? ఐదు బిగ్ బాస్ అండ్ దిల్ పసంద్. దిల్ పసంద్ బాగుందా? ఇదండి చిన్న.
ఎస్, నువ్వేనా సాస్ వేసుకునేది?
వీటికి ఖచ్చితంగా కావాలి.
విరక్తి పుట్టింది దిల్ పసంద్ పన్నీర్ రోల్ తింటే.
మరి లాస్ట్.
ఫస్ట్ తీసేసేద్దాం. ఇదే ఫస్ట్ టైం నేను పన్నీర్ రోల్ తిన్నాను.
ఇది బాగుందా? ఇది బాగుంది.
వద్దు, నేను ఫస్ట్ పన్నీర్ రోల్ టేస్ట్ చేస్తాను. పన్నీర్ తప్ప పైన పిండి అంతా వచ్చింది నాకు.
అందుకు స్టార్టింగ్ లో అది వేసుకో.
పన్నీర్ రా.
స్టార్టింగ్ కొరకు వెళ్ళేప్పుడు సాస్ వేసుకో.
ఎక్కడ పన్నీర్ ముక్క?
దిల్ పసంద్ మీద సాస్ పట్టలే.
ఎట్లా తింటున్నా? ఏ తింటారా అది? ఆమె దిల్ పసంద్ సాస్ వేసుకుంది అంటుంది, నచ్చిందంట.
చీ, అది పడదే ఒక చొక్క.
ఇదే తగులుతుందా? పన్నీర్ బాగుందా?
అవునా? ఒకటి. అయితే దీన్ని బట్టి అర్థమైంది ఏంది, స్టార్టింగ్ ఎప్పుడైనా సాస్ వేసుకోవాలి, ఎందుకంటే ఖాళీగా ఉంటది కాబట్టి అది లోపల.
వెజ్జా?
గోజ.
చెయ్యి వేసింది అంతే. అది ఎక్కడో అడుక్కుండిద్ది లోపలిది.
ఇదేంటి అర్థం కాదు.
ఇందులో ఇంకా కర్రీ టచ్ అవ్వలేదు నాన్న నాకు. సగం అయిందాక. ఇదిగో ఇప్పుడు ఉంది కొద్దిగా.
ఆ మాత్రం రెండు పన్నీర్ ముక్కలే తగిలినాయి అంతే. రెండే రెండు.
పన్నీర్ అయితే మొత్తం పన్నీర్ అయితే
తర్వాత ఏదో ఉంది లోపల.
నేను దీంట్లో కూడా లక్కీగా గెలిచేలాగా ఉందిగా. ఎందుకు స్పీడ్గా
బావా చూడలేదా?
కనిపిస్తుంది నాకు.
లేదు.
నేనేం
ఓడిపోవడానికేనా?
రోజు అట్టనే అవుతుంది.
అంటే లాస్ట్ వచ్చేసరికి స్లో అవుతా అని వారి గట్టి నమ్మకం.
సౌండ్ వచ్చినాక మొదటి వీడియో నాది.
ఇదేంది పన్నీర్ రోల్? ఏంది ఎండిపోయిన బ్రెడ్ లాగా ఉంది.
ఎన్ని రోజులు అది? వెజ్ రోలా?
పన్నీర్.
వెజ్ రోల్ ఇప్పుడు తిన్నా.
ఇది వెజ్ పప్పుగా.
కదా?
అంటే గోంగూర కర్రీ అంటే
ఇంతవరకు పన్నీర్ రాలేదురా, సగం అయిపోయింది.
నాకు రెండే రెండు పన్నీర్ ముక్కలు అంతే.
కనీసం కర్రీ కూడా టచ్ అవ్వాల. ఇప్పుడు ఉంది ఆడ లోపల ఎక్కడ.
అంతా తింటానే ఉన్నా. 5 నిమిషాల్లో కుక్ చేసాను.
ఏదో ఒకటి నిన్ను కూర్చోబెడతాంలే.
నేను కూర్చొని చూస్తే అసలు ఆటోమేటిక్గా మన వాళ్ళు అసలు ఏంటి కంటెంట్ చాలా బాగా చేస్తున్నారండి.
ఇక్కడ ఉంది చిన్న పన్నీర్ మొక్క.
నాకు పన్నీర్ టేస్ట్ కూడా అర్థం కాదు ఆ పన్నీర్ అని.
ఇప్పుడు స్వీట్ తినాలి, రక్తి కలిగింది.
ఒకటి చికెన్ లాస్ట్ దాకా దాచుకుంటాను.
అయిపోయిందా సాస్ అప్పుడే?
అయిపోయింది. రెండు వేసుకో.
మా మమ్మీ సాస్ తాగేసింది అలా.
వాటర్ తెచ్చాను, ఇంకో బాటిల్ సరిపోతాయి.
సరిపోతుంది.
వినరాని ఒప్పుకోరా? అవన్నీ నేనే చూడు.
పూర్తి చెప్పేసుకుంటా.
స్వీట్ విరక్తి ఉందా?
సమ్మగా ఉంది మరి. నేను స్టార్ట్ అవ్వక ముందే చెప్పా దిల్ పసంద్ తినలే ఉంది స్టార్ట్ అని. అదే మళ్ళీ సగం సగం పెట్టింది, పూర్తిగా సగం సగం రెండు ముక్కలు.
వదిలే కదా మరి, పోన్లే వదిలే.
ఇది అవసరం లేదు అయితే. ఆహా, మా మమ్మీ అక్కడ పక్కన పెట్టింది అందుకని చెప్తుంది ఇప్పుడు.
ఓకే.
దొంగట ఆడుతుంది మమ్మీ.
తిన్నాను నేనే.
తిను.
ఒరే కథం ఏదో ఒకటి ఉంది, నా వల్ల కాదు.
నేను తింటే ఓడిపోయినా ఒప్పుకో.
నేను ఒప్పుకోను, తింటే ఒప్పుకుంటా. సరే లేదులే, నోట్లో ఉన్నది అయిపోవాలి ఇద్దరిది. అది లేదు, దిగ్బంధంలో
నేను మింగేసావు ఇప్పుడే చెప్తున్నా.
లేదు.
మింగేసేసరికి లేదు అంట. అయిపోయింది, ఓడిపోయింది.
సర్లే పోన్లే, నీకేం చేస్తానులే.
మళ్ళీ మా మమ్మీ ఓడిపోయింది రోజులాగే.
తాగరుగా. బాటిల్ మాత్రం భలే అందంగా ఉంది, చిన్నది.
మమ్మీకి జ్యూస్ మీద లేదు, దాంట్లో ఉన్న బాటిల్ మీద ఉంది. ఉప్పులు పోపులు ఏమేద్దామని.
ఫోన్లో దిల్ పసంద్ కూడా నువ్వే ఎక్కువ తిన్నావు. అంటే ఒక ఇంత ఒక్క బయట మందం నాది ఉంది. చెప్పి తాగు తాగు. ఇంత స్వీట్గా విరక్తి అయిపోయింది నాకు. చెప్పండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, PMM foodies channel subscribe చేసుకోండి. Bye friends.
Bye.